ఏంటా రోజు రెడీ అయ్యి వెళ్ళే టైంకి వీడియో తీస్తుందని అనుకుంటున్నారు అందరూ. ఇదిగో మా అమ్మాయి ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, పెద్దది వెళ్ళింది. ఎందుకంటే చెవు నొప్పి చెవు నొప్పి అని ఏడుస్తుంది. ఒకసారి చెవు నొప్పి అంటే క్లీన్ చేయించాం, బాగానే ఉంది. మొన్న బీచ్కి వెళ్ళి వచ్చినప్పటి నుంచి మళ్ళీ చెవు నొప్పి అని ఏడుస్తుంది. చీరాల హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాం ఇప్పుడు. ఒకసారి చూపించేస్తే అయిపోయింది. లేకపోతే స్కూల్ నుంచి ఫోను, మళ్ళీ స్కూల్లో ఏడవడము అన్నీ చేస్తుంది మా అమ్మాయి. వెళ్తా వెళ్తా మళ్ళీ అక్కడ కొత్త ఇంటికాడ ఆగి కిటికీలలో వస్తారంట. కిటికీలన్నీ చూపించుకొని కిటికీల తలుపులు రేట్లు అడిగి మొత్తం అటు నుంచి అటు ఇంకెళ్ళి అమ్మాయిని హాస్పిటల్లో చూపించుకొని హాస్పిటల్ దగ్గర కూడా వీడియో తీస్తాను. ఎలా ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తీయచ్చు కదా, చాలామంది తీస్తున్నారు కదా, అడుగుదాం అసలు చెవు క్లీన్ చేసేది అటు చూద్దాం.
చెయ్యి, అవకాశం ఉంటే చెయ్యి, అవకాశం ఉంటే చెయ్యి.
ఒకవేళ ఉంటే మాత్రం తీస్తాను. ఆగిపోయినందుకు సంబరపడిపోతుంది స్కూల్కి అయిపోయినందుకు.
సరే.
సరే తీస్తాను, బాయ్. వెతకదు. కిటికీలో వచ్చారండి, కిటికీల తలుపుల వాళ్ళు మాట్లాడుతున్నారు, చూపిస్తాను. దా
అంటే ఏంటంటే మా జాతి అంటే చుట్టూరు మట్టి ఫ్రేమ్ వచ్చి సెంటర్లో ఏదైనా ల్యాబ్ సెట్ అట్లా వస్తుంది. అది అయిపోయింది. స్ట్రాంగ్గా ఉంటాయా?
వైరింగ్ కూడా చేసేసారు సీలింగ్కి కరెంట్ వైర్లు.
ఏదైనా స్ట్రాంగ్గా ఉండాలి స్ట్రాంగ్గా ఉండేది ఏదైనా
ఏం తల్లి
లేదంటే మామూలుగా తెచ్చుకోయి రెండు చేసుకుంటే అన్ని
బెడ్రూమ్లో చేయలే ఇంకా వైరింగ్, కసబాగా వచ్చేస్తానన్నారు. నేను లేను పొద్దున వైరింగ్ చేసేటప్పుడు.
ఉంటాయి కదా ఇక్కడ కొలత వేసుకొని దేనికి సెట్ చేసుకుంటే అది వస్తుంది.
పొద్దున్నే వచ్చేసారు, కిటికీలు తలుపులు మాట్లాడుతున్నారు.
కొలతలు అయితే మాత్రమే ఎన్ని ఫీట్లు వస్తుంది, ఎన్ని చూసుకుంటే.
ఇప్పుడు వెళ్తున్నామండి బండి పెట్టేసి ఆటో వేసుకొని. ఇదిగో ఈ డ్రైవర్ లేట్ చేసాడు, కానీ బాగా ఎండగా ఉందని ఆటో తీసుకొని వెళ్తున్నాం. బండి మీద రాదంట. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. టైం చూపించుకొని రిటర్న్ రావాలి. ఎందుకంటే డోర్స్ కిటికీలు వాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఆ మెజర్మెంట్స్ అన్ని తీసుకునేసరికి చాలా టైం పట్టింది. అందుకే ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది, ఎండ ఎక్కువైపోయింది. అందుకే ఆటో తీసుకొని వెళ్తున్నాం. మళ్ళీ అక్కడ చీరాల చాలా పనులు ఉన్నాయి, చూసుకొని మళ్ళీ వచ్చేటప్పుడు రిటర్న్ ఇప్పుడు మాట్లాడాడు కదా కిటికీలు ఆయన, ఆయన దగ్గర ఆగేసి రావాలి. చేసి చెప్పు చేసి
అదే ఎక్కువ ఎడకనే ఎక్కాలిగా.
ఎందుకు ఎదురిస్తావు? స్కూల్ అయిపోయి మన ఆటలే హాస్పిటల్కి వచ్చామండి ఇప్పుడే. చీటీ రాయింది.
చెప్పులు తీయాలి.
చెవు ఏలు పెడుతున్నా నొప్పి ఉంటుంది. టీ షర్ట్ వేసిన పైకి లాగినా.
గుబులేండి, పుండు పడింది దానివల్ల. ఇటు తిరిగమ్మా, ఇదమ్మా, ఇదేమి లేదండి.
ఇది రోజు కూడా.
ఓకే, నోరు తెరమ్మా. అయిపోయింది. ఓకే, ఏంటంటే పుండు పడింది అనమాట. పుండు పడడం వలన నొప్పి పోతుంది అంతే. ఒక ఐదు రోజులు మందులు వాడితే తగ్గిపోతుంది. ఐదు చరణతో నీళ్ళు పెట్టి కడిగి తీసేసాను అంతే. ఓకే, ఇంట్లో పిచికారి చేసి తీస్తాను అంతే. ఒక ఐదు రోజులు. దేనికి ఫోటో
ఈట ఈట
అమ్మా? సిక్స్ ట్వంటీ ఫోర్ ఇప్పుడు వచ్చింది అమ్మా.
హాస్పిటల్లో చూపించుకొని వచ్చాం కదండి, చాలా టైం అయిపోయింది. ఎందుకంటే అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ బిల్లు అంతా వేయించుకొని కిటికీలు దీనికి చాలా టైం అయిపోయింది. వచ్చేసరికి త్రీ థర్టీ అయ్యింది. వచ్చి అన్నం తినగానే చెప్తా వీళ్ళు ఏం చేస్తారు. వీళ్ళిద్దరు ఫుల్గా నిద్రపోతున్నారు, ఇద్దరు నిద్రపోతున్నారు ఏసీ వేసుకొని శుభ్రంగా. నాకు నిద్ర పట్టలేదు, టీవీ చూస్తూ ఉన్నా టీవీ చూస్తూ ఉన్నా. అలానే మా వారి పని నేను తీసుకున్నా, టీ పెట్టా. మా పెద్దమ్మాయి వస్తుంది ఇప్పుడు, దానికి బ్రెడ్ ఆమ్లెట్ వేసేయాలి. వచ్చినప్పుడు వేద్దామని ఆగాను. ఇంటి పని తొందరగా కంప్లీట్ అయిపోతూ ఉంటుంటే కొంచెం సంతోషంగా ఉంటుంది. కొంచెం ఇంటి కోసం కొన్ని బాధలు ఉంటాయి, అవి ఉంటాయి, అవి అవి గుర్తురావు. కానీ ఇల్లు తొందరగా అయిపోతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని అద్దింట్లో నుంచి. చూశారు మా అమ్మాయికి ఏమన్నారంటే డాక్టరు, ఇంతకుముందు చెవు క్లీన్ చేశారు, ఎప్పుడు సెకండ్ మంత్లో చెవు క్లీన్ చేస్తే అదే చెవు ఇప్పుడు మళ్ళీ పెయిన్ అని ఏడుస్తుంది. మామూలుగా టీ షర్ట్ తీసేటప్పుడు ఎప్పుడైనా మా బాగా నొప్పి వస్తుందని అంటది. హాస్పిటల్కి తీసుకొని వెళ్తేనేమో డాక్టర్ ఏమన్నారంటే డాక్టర్ ఏమన్నారంటే గుబులుందమ్మా, కొంచెం చిన్న పుండులాగా కూడా వచ్చింది దానివల్ల, ఎందుకంటే మన బీచ్లో కూడా మునిగింది, చెవులోకి వాటర్ అంతా వెళ్ళిపోయింది. ఇంకా డాక్టర్ చెప్తే ఏం కాదు అది ఒక ఫైవ్ డేస్కి మెడిసిన్ రాస్తున్నాను తగ్గిపోద్ది, సిక్స్త్ డే సిక్స్త్ డే అయినా తీసుకోండిరా, నేను అప్పుడు క్లీన్ అదే లోపల గుబులు తీస్తాను, అదేం ప్రాబ్లం లేదు, మెడిసిన్ వేసి స్కూల్కి పంపిస్తూ ఉండమన్నారు. సరే అని పాపం మాతో బాగా తిరిగింది. త్రీ థర్టీకి వచ్చాం ఇంటికి. మార్నింగ్ వెళ్ళి మా పెద్దమ్మ వెళ్ళిన తర్వాత వెళ్ళాం, టెన్కు అలా వెళ్ళాము.
ఇప్పుడు వచ్చాం, ఇందాక వచ్చామన్నమాట త్రీ థర్టీకి వచ్చి తిని ఇద్దరు అలాగే పడుకున్నారు. కానీ ఇంకోటి ఏంటంటే నాకు నచ్చింది, డాక్టర్ గారిని అడిగా ఏమనంటే, డాక్టర్ గారండి వీడియో తీసుకోవచ్చా కొంచెం అని అంటే, ఫస్ట్ ఏమన్నారంటే నాకు భయం వేసింది అడగాలంటే, అంటే నేను కొత్తగా పెట్టాను, పెట్టిన తర్వాత ఎక్కడైనా ఎవరి ముందన్నా తొందరపడి తీయాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళినా రోడ్లో తీయాలన్నా నాకు కొంచెం భయంగానో ఇంకా ఏదోలాగుంది. కానీ నేను డాక్టర్ని అడిగా ధైర్యం చేసి, ఇలా వీడియో తీసుకుంటానంటే ఫస్ట్ తీసుకోమ్మా అన్నారు. తీసిన తర్వాత మళ్ళీ అడిగారు, ఎందుకమ్మా అని అంటే, ఇలాగ యూట్యూబ్ అండి, ఇంట్లో ఉండి ఖాళీగా ఉండకుండా ఏదో కొంచెం యూట్యూబ్ తీసుకుంటున్నాను, నాకు ఉపయోగపడుతుంది కదా అని అంటే డాక్టర్ గారు ఒక మాట అన్నారు. మళ్ళీ అమ్మో పెట్టద్దు అది ఇది అని అంటారు అనుకుంటే డాక్టర్ గారికి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నువ్వు చేసే పని చాలా మంచిదమ్మా, ఇంటికాడ కూర్చొని ఖాళీగా ఉండకుండా నువ్వు తీస్తున్నావు అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు నచ్చింది నువ్వు చేసేది. ఇంటి దగ్గర కూర్చొని సొల్లు గోబుర్లు ఆడతా ముచ్చట్లు ఆడతా అవి లేకుండా ఏదో ఒక పని ఖాళీగా ఉండకుండా తీస్తున్నావు, చాలా నచ్చింది నాకు, ఇలాగే చెయ్యి నువ్వు అని నర్సుల ముందే మెచ్చుకున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ టైం అలాగ ధైర్యం చేసి వీడియో తీస్తాను అని అడగగానే ఆయన ఒప్పుకోవడం నాకు ఇంకా ధైర్యం వచ్చింది. అంటే ఎక్కడికన్నా వెళ్ళినా తీయాలన్నా అడగాలన్నా నాకైతే చాలా హ్యాపీగా ఉండింది. అసలు అసలు ఆ డాక్టర్ గారు ఎంత బాగా మాట్లాడతారంటే అండి, ఎంత బాగా మాట్లాడతారో అంతకంటే బాగా ట్రీట్మెంట్ చేస్తారు. మా మా అమ్మాయికి చేశారు కదా, చాలా అంటే చాలామంది వెళ్తూ ఉంటారు అడిగి, చాలా బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. నాకు అందుకే బాగా నచ్చింది తీయాలని చెప్పేసి ఆయన ఒప్పుకోవడం. Thank you so much అండి డాక్టర్ గారండి. మీరు కొంతమంది తొందరపడి ఒప్పుకోరు, తీయద్దమ్మా ఇక్కడ వీడియోస్ తీయకూడదు, not allowed అమ్మా, ఇక్కడ కెమెరాలు ఆన్ చేయకూడదు. ఏంటో షాప్కి బట్టల షాప్కి వెళ్ళినా సరే అక్కడ అమ్మో కెమెరా ఆన్ చేయకూడదు అది ఇది అని అంటారు. ఆ భయంతోనే అడిగా నేను, ఎలాగన్నా కొంచెం తీద్దాము అని చెప్పి అడిగితే ఒప్పుకున్నారు. Thank you so much అండి డాక్టర్ గారండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు నేను వీడియోలు తీస్తూ ఉంటాను కదా, అలా కొంతమంది వీడియోస్ చాలామంది చూస్తాను. కానీ చూస్తే అందరితో మాట్లాడలేము కదా, కామెంట్స్ పెట్టిన వాళ్ళు కొంచెం టైం ఉంటుంది చూడాలని, కొంత కొంతమందికి టైం ఉండదు, పెట్టిన వాటికి అన్నీ రిప్లై ఇవ్వాలి అన్న టైం కూడా కొంతమందికి ఉండదు. వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి, అలా కలవలేము. కానీ కొంతమంది ఏంటంటే నెంబర్స్ ఉంటాయి కదా, ఫోన్ నెంబర్ ఇస్తారు కొంతమంది. అలాగా నాని రాజీవ్ వ్లాగ్స్ అంటే మంచి ఫేమస్, చూస్తారు కదా అందరూ. ఆ ఛానల్ నేను బాగా చూస్తాను, ప్రతిరోజు చూస్తాను. ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన అన్నం తింటాను ముందు ఆ ఛానల్ పెట్టుకొని మాత్రం చూస్తాను. నేను వాళ్ళతో మాట్లాడానండి. వాళ్ళతో మాట్లాడి ఫోన్ చేస్తే బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా మాట్లాడారు. ఎప్పుడన్నా ఇటు వస్తే వస్తామన్నారు. చాలా thanks అండి బాగా మాట్లాడినందుకు. ఫోన్ చేయగానే ముందు లిఫ్ట్ చేసి మాట్లాడినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. మీ వీడియోస్ నేను డైలీ చూస్తూనే ఉంటాను. నాకు చాలా బాగా నచ్చుతాయి. బ్యాడ్ కామెంట్స్ ఏం పట్టించుకోకూడదు, మీరు బాగా తీస్తారండి. కానీ ఫోన్ చేయగానే మాట్లాడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడన్నా ఇలా వస్తే మాత్రం కంపల్సరీ రమ్మని చెప్పాను, వస్తానన్నారు. ఇది ఈరోజు జరిగినవి. కొంతమంది ఏంటంటే మాట్లాడడానికి ఇష్టపడరు, ఫోన్ తీరు. కానీ వాళ్ళు రింగ్ అయిన వెంటనే ఫస్ట్ ఒకసారి చేశాను, ఒక త్రీ డేస్ బ్యాక్ చేస్తే నాన్నగారు తీశారు, తీసి మాట్లాడారు. బయట ఉన్నట్టున్నారు బిజీగా. మళ్ళీ ఈరోజు ఫోన్ చేశాను. ఈరోజు ఫోన్ చేస్తే మళ్ళీ నాన్నగారు తీశారు. తీసినప్పుడు మాట్లాడగానే అడగగానే రాజీ గారికి ఇవ్వండి అని చెప్పేసి అంటే వెంటనే ఇచ్చారు. అసలు వీడియోలోని ఎలాగా హ్యాపీగా నవ్వుతూనే మాట్లాడుతూ ఉంటారు, అలాగే నాతో ఫోన్లో కూడా సేమ్ డి డిట్టో అంతే మాట్లాడుతున్నారు. అక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా అని మాట్లాడడం కానీ ఏం లేదు, చాలా బాగా మాట్లాడారు. వస్తామని చెప్పి నవ్వుతా చాలా బాగా మాట్లాడారు. Thanks అండి. మా గృహప్రవేశానికి కూడా పిలిచాం, వస్తానని చెప్పారు. ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలండి. నాని గారు, రాజీ గారు చూసిన తర్వాత మేము పిలుస్తాము, మీరు కంపల్సరీ మా గృహప్రవేశానికి మీరు రావాలి. వస్తారనే అనుకుంటున్నాము. వీలైనంత వరకు రండి.